ఓం నమో వెంకటేశాయ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు వారు కూట ప్రభుత్వం వారు తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ కాలనీల్లో గుడులు కడతానంటే ఇది ఎలా కడతారు మీరు ఇది సెక్యులర్ ప్రభుత్వం అంటూ ఒక స్టేట్మెంట్ వీడియో ఇచ్చేశారు అమ్మ తమరికి కొంచెం బుద్ధి జ్ఞానం ఉందా లేదో ఒకసారి చూసుకోండి అసలు మీకు రాజకీయం అంటే ఏమిటో అవగాహన ఉందో లేదో కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక హిందూ ధార్మిక సంస్థ దాని నిధుల్ని వేద పాఠశాలకు కానివ్వండి గుళ్ళ నిర్మాణం కానివ్వండి సత్రాల నిర్మాణం కానివ్వండి అలాగే హిందూ ధర్మ ప్రచారం కానివ్వండి వాటి కోసం వినియోగం చేయమని చక్కగా స్పష్టంగా ఉంటుంది మరి మీరేమో ఆనిధులు ఎలా మా నిధులు మేము వాడక ఇంకెవరకు వాడతారండి ముందు మీ క్రిస్టియన్ మత ప్రచారం చూసారా వేల వేల కోట్ల రూపాయలు ముందు సామాన్యులకు అందుబాటులో ఆ ధనాన్ని ఖర్చు పెట్టమని ముందు వారికి డిమాండ్ చేయమ్మా ఇది మొదటి పని ఇక రెండో పని మీ కుటుంబ సభ్యులు ఆస్తుల గొడవలతో పోట్లాడుకుని బయటకు వచ్చి సపరేట్ సపరేట్ పార్టీలుగా వ్యవస్థగా ఉన్నారు కదా మేము ప్రజల కోసమే పుట్టాం ప్రజలు సేవ చేయడానికి ఉన్నామంటున్నారు కదా మీ సోదరుడు మీ ఆస్తులు కనుక ప్రజలకు ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ అప్పు తీరిపోద్దామ్మా ఇది నువ్వు చేయగలిగితే అప్పుడు మా తిరుమల దేవస్థానం నుంచి ప్రశ్నించవచ్చు మూడవ విషయం ప్రజా సంక్షేమ కార్యక్రమం ప్రభుత్వాలు దేనికి ఉంది పనులు కట్టే దేనికి ప్రజా సంక్షేమం చేయవలసింది ఆ డబ్బుతో మరి కానీ ఆ డబ్బుల్లో నుంచి చర్చి బాధలకిను మూలాలకి మౌలాలకి నెలలు ఇస్తున్నారు కదా అది ఎందుకు ఇవ్వాలి పని దేప్రియ సింహంగా ఉన్న నువ్వు ఎప్పుడు నేను చెప్పావా ప్రశ్నించావా ఏది పడితే మైక్ పడితే ఏది పడితే మాట్లాడకూడదు అంటే ఈ పగిలిపోతాయి మా హిందూ ధర్మం జోలికి వచ్చావంటే నీ పనేది నువ్వు చూసుకో అసలు ఈ వ్యవస్థని ఈ దేశం సర్వనాశనం చేసి కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలో నువ్వు దూరావు దూరి ఏదో మాట్లాడ ఏదో మాట్లాడనుకుంటే మాత్రం ఎలా కుదురుతుందండి కనీసం ఇంక జ్ఞానం ఉండాలి కదా ముందు నీ భర్త వేసుకున్న కోట్ల రూపాయలు చూసి మీకు పంచమనండి మీ దిక్కుమాల గవర్నమెంట్ ముందు పోయింది గవర్నమెంట్ లో సుమారుగా ఇరవై ఐదు వేల చర్చలు అనధికారికంగా ప్రభుత్వ స్థలాల్లో కట్టారు ఈ రాష్ట్రంలో ఏ కొండ కొత్తగా సిలువలు వేసినాయి వాటిని ఎప్పుడు ప్రశ్నించావు నువ్వు నువ్వు ప్రచారం చేస్తున్నావా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావా ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఆలోచించి మారాల్సిన అవసరం ఉంది హిందువుల యొక్క ఆగ్రహానికి గురి కావద్దమ్మా ఇలా అయితే ప్రజాబాహుల్లోకి రానివ్వ మేము సమసమాయ స్థాపన నిర్మాణం అంటాం ఒప్పుకుంటాం కానీ ఇవి వాళ్ళ నిర్ణయాలను ప్రకటిస్తే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోం ఇప్పటికే దేశాన్ని నాశనం చేసిన వ్యవస్థలు చాలు కొత్తగా నాశనం చేయాల్సిన అవసరం లేదు ఓ కొండ మీద సిలువు వస్తే ఇంత డబ్బులను ఇస్తారా ఇప్పటికి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ గవర్నమెంట్ వారు భారతదేశంలో తెలుగు రెండు రాష్ట్రాలలో అనేక వేల వేల కోట్ల రూపాయల ఆస్తులు లీజుకి ఇచ్చారు పెద్ద పెద్ద చర్చలు నిర్మాణం చేస్తున్నాయి ఆ లీజులు పూర్తయి ఇరవై సంవత్సరాలు అయింది ముందు ప్రభుత్వ ఆస్తు ప్రభుత్వానికి ఇచ్చేయమని చెప్పు నిరాదీక్ష కూర్చో నిరాదీక్ష కూర్చో ఆమో నిరా కూర్చోను చర్చల దగ్గర ఇచ్చిన ఆస్తులు అప్పుడున్న బ్రిటిష్ వారు ఇచ్చిన ఆస్తులు లీజులు అయిపోయినాయి కదా దీనికి మనం ఇచ్చేయాలి కదా ఇది మన ఆస్తి కాదని చెప్పి నుంచే పిచ్చి నిర్ణయాలు పిచ్చి వేషాలు లేకుండా మీ పని మీరు చూసుకుంటే బాగుంటుంది ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బుతో ఐదు వేల గుళ్ళు ఏంటి పదివేల గుళ్ళు కడతాం అవసరమైతే మా మఠపీఠ ఆశీర్వాదంతో కలిసి పనిచేస్తాం ధర్మ పరిరక్షణ కోసం మేమందరం ముందు అడుగు వేస్తాం భారత్ మాతకి జ